రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మన ఎలక్షన్ తర్వాత ఈ జిల్లా మీటింగు వేయటం ఇదే ప్రథమ జిల్లా జిల్లా మీటింగు. దానికి అందరూ కూడా సమన్వయంగా పనిచేసి మూడు పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీలు సమన్వయం చేసుకుంటూ అభ్యర్థుల విజయాన్ని కృషి చేసిన ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ కష్టించి పనిచేశారు. అవన్నీ ఉంటే మన రాష్ట్ర పెద్దలు వివరాలన్నీ చెప్తారు. అలాగే.
మరి ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మన మధుకార్తీ గారు, మన జోనల్ ఇన్ఛార్జ్ గారు చెప్తారు. మన ప్రాంతానికి సంబంధించి ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి వర్షాలు, వరదల కారణంగా రైతులు అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఒక విషయాన్ని అందులో జోడించమని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ, ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి లంక గ్రామాలు కలిగినటువంటి కోనసీమ జిల్లా ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అధికంగా రైతులు నష్టపోయిన జిల్లా ఏదైనా ఉందంటే కోనసీమ జిల్లా. నదీ కొత్తకు నదీ గర్భంలో కలిసిపోయినటువంటి పంటలు ఏమైనా ఉన్నాయంటే ఈ కోనసీమ జిల్లా. ఈ ప్రాంతానికి సంబంధించి.
కొద్దిమంది మన వాళ్ళే మోడీ బొమ్మ ఇచ్చి పెట్టిస్తున్నారు. ఆ పని చేస్తాం. కొన్ని మన పార్టీ నుంచి ఇందాక విశ్వకర్మ యోజన గురించి అడిగారు.
ఒకసారి సంఘటన పరంగా ఏ ఏ కార్యక్రమాలు, రాబోయే కార్యక్రమాల గురించి చర్చ చేయడానికి, గతంలో ఈ నాలుగు నెలలు మూడు నెలల్లో ఎలక్షన్లో మీ అనుభవాలు తెలుసుకోవడం కోసం ఈరోజు రాష్ట్ర సంఘటన మంత్రి గారు ఒక టూర్ వేద్దామని చెప్పి చెప్పడం, అందులో భాగంగా మీ దగ్గరికి రావడం జరిగింది. మనకి కేంద్ర పార్టీ ఆగస్టు పదిహేనుకి హర్ ఘర్ తిరంగా అభియాన్ పేరుతో ఒక ప్రోగ్రాం ఇచ్చింది. దాంట్లో ప్రధానంగా మనకి ఇంక ఈరోజు ఆరో తారీఖులో ఉన్న ఇంక తొమ్మిది రోజులు ఉంది ఆ కార్యక్రమం. దీనికి ప్రధానంగా ముందు జిల్లా కమిటీలు జిల్లా నుంచి మూడు పేర్లు తీసుకోమన్నారు. రాష్ట్ర కమిటీ ఒకటి వేసాం. జిల్లా నుంచి మూడు పేర్లు తీసుకుని ఆ మూడు పేర్లు ఇరవై ఆరు జిల్లాల పేర్లు కేంద్రానికి పంపించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మండలం నుంచి కూడా పేర్లు తీసుకోవాలి దొరబాబు గారు. ప్రతి మండలం నుంచి మూడు పేర్లు మీరు తీసుకోవాలి. ఆ మూడు పేర్లు మాకు ఎంత త్వరగా ఇస్తే అంత త్వరగా మేము జాతీయ పార్టీకి పంపిస్తాం.